గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు అమ్మవారు శూలిని దుర్గా అమ్మవారి గురించి చెప్పుకుంటున్నాం అండి. చాలామంది అడుగుతున్నారు, ఉపాసకులు ఉన్నారు, చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అడుగుతున్నారు అమ్మవారి యొక్క గొప్పతనం గురించి ఎలా ఎలా చేసుకుంటే అమ్మవారు కరుణిస్తుంది అన్నది చెప్పుకుందాం. అయితే అయితే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే శూలిని దుర్గా చాలా తీవ్ర దేవత. ఈమెను అర్చించే ముందు, అభిషేకం మంత్రజపం చేసే ముందు గురువు గురు పూజలు కంపల్సరీ చేసుకోవాలి. గురువు అనుగ్రహం బాగా ఉంటే శూలిని దుర్గాదేవి యొక్క అనుగ్రహం బాగుంటుంది. రెండు, తీవ్ర దేవతలు ఎప్పుడు చేసిన చేసేవాళ్ళు ఎవరైనా సరే గురు మంత్రం కానీ గురు పూజ కానీ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా తీవ్ర దేవతలు చేసినప్పుడు ఒక మాట చెప్పాలంటే ఎలా ఉంటుందంటే, బెల్లాన్ని చీమలు ఎలా ఆకర్షిస్తాయో మనం తీవ్ర దేవతలు చేసేటప్పుడు దుష్ట శక్తులు కూడా మనం ఆవహిస్తాయి. ఎందుకంటే వీళ్ళు మన మీదే ఆయుధాన్ని ఎక్కువ పెడుతున్నారేమో అని చెప్పి అవి గమనిస్తూ ఉంటాయి అన్నమాట. మనం సూర్యుని దుర్గ అనుకోండి, ప్రత్యంగిరి అనుకోండి, వారాహిదేవి అనుకోండి, ఎవరినైనా అనుకోండి, ఇవి ఏమిటి, శత్రువులకు భయం, దుష్ట శక్తులకు భయం. ఈ మా ఈ విద్య చేస్తున్నాడు నా మీదే ప్రయోగిస్తాడేమో అని అవి అటెన్షన్గా ఉంటాయి. ఆ విధాన్ని ఆ శత్రు బాధల నుంచి, ఆ దుష్ట శక్తుల నుంచి రక్షించుకోవాలంటే గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీ ఉండాలి. అని గురు పాదికా పూజ అనేది నెలలో ఒకసారి చేసుకుంటే, పౌర్ణమి పౌర్ణమికి చేసుకుంటే చాలా మంచిది, గురువు అనుగ్రహం ఉంటుంది. అలాగే గురు మంత్రం ఒక మాల చేసుకోవడం రోజు కూడా చాలా మంచిది, గురువు అనుగ్రహం ఉంటుంది. అంటే గురువు అంటే ప్రత్యక్షంగా ఉన్న గురువే కాదు, సిద్ధమండల గురువులు ఉంటారు. ఆ సిద్ధమండల గురువులు కూడా అనుగ్రహిస్తుంటారు. ప్రతి దేవతకు ఒక సిద్ధ గురువు ఉంటాడు అనమాట. దశమహావిద్యలు కానీ, భైరవ విద్యలు కానీ, సూర్యుని విద్యకు కానీ, ఏ విద్యకైనా ఒక సిద్ధ గురువులు సిద్ధమండలంలో ఉంటారు. వారు అన వారి చూపు మన మీద ఉండి మనం రక్షిస్తూ ఉంటారు. అందుకని గురు మంత్ర పూజ, గురు గురు పూజ చేసుకోవాలి, గురు మంత్ర సిద్ధ సిద్ధ గురు మంత్రం ఒక మాల చేసుకోవాలి. ఇది ప్రతి తీవ్ర సాధకులకి, ఏ సాధకులైనా కానీ ముఖ్యంగా తీవ్ర సాధకులు. అలాగే శూలిని దుర్గ అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే రో రోగం బాగా ప్ర ప్రబలపోయినప్పుడు ఏ మందుకి లొంగట్లేదు అనుకున్నప్పుడు శూలిని దుర్గ ఉపాసన చాలా మంచిది, లేదా ఆరాధన మంచిది, పూజ చేసుకోవడం మంచిది. అలాగే శత్రు బాధ ఉన్నప్పుడు కొంతమంది అంటుంటారు ఎవరో మా మీద ప్రయోగం చేసేసారు కానీ, అనేక విద్యల్లో శూలిని దుర్గ విద్య చాలా బాగా పనిచేస్తుంది ఈ ప్రయోగాలకి. ఏమంటారు, చీల్చి చెండాలేస్తుంది. అంతటి గొప్ప మహావిద్య. అంటే మహావిద్య అని ఇక్కడ ఎందుకంటున్నా అంటే, మహావిద్యలు అంటే దశ మహావిద్యలే కాదండి, ఆ ఉప మహావిద్యలు కూడా చాలా ఉన్నాయి. వనదుర్గాదేవి, శూలిని దుర్గాదేవి, దీపదుర్గాదేవి, ఇవన్నీ కూడా ఉప మహావిద్యల్లో మహావిద్యల్లోకే వస్తాయి.
దశ మహావిద్యలు అని ఒక పది విద్యల్ని ఒక చోట సంపుటీకరణ చేసి పెట్టారు. అంటే ఒక సంపుటిగా పెట్టారనమాట, వాటిని సెపరేట్గా సాధన చేసుకోండి అని. అలాగే అన్నీ కూడా మహావిద్యలే, ఏది తక్కువ విద్యలు కాదు. శూలిని దుర్గ యొక్క గొప్పతనం ఏంటి అంటే శరభసాలువ తత్వం, ప్రత్యంగిరి తత్వం, దుర్గాతత్వం మూడు కలిసి ఉంటాయి. ఇంకా శరభసాలువ గురించి మనం చెప్పుకున్నాం, ఎంత ప్రచండమైన దేవత. అలాగే ప్రత్యంగిరి దేవత గురించి శత్రువులను దుర్గాదేవి శక్తిని ప్రధానంగా త్రిశక్తి సమా సమాయుక్తం అన్నమాట శూలిని దుర్గాదేవి. ఆదిపరాశక్తి రాక్షస సేన మీదకి యుద్ధానికి వెళ్తుంటే వీపుని ప్రత్యంగిరి దేవి కాపాడుతుందంట. ఇటువైపు ఇటువైపు శ్యామలాదేవి చండీదేవి కాపాడుతారట. ముందు శూలిని దుర్గాదేవి నిలబడుతుందంట. అంటే చూడండి, అంటే రాక్షస శక్తులను సంహరించడానికి శూలిని దుర్గ ముందు నిలబడుతుంది మహా ఆదిపరాశక్తికి. అంటే అర్థం చేసుకోండి శూలిని దుర్గ ఎంత గొప్పదో. ఆ విద్య చేయడం వల్ల శత్రు బాధలు, రుణ బాధలు, గ్రహ బాధలు, ఆ ప్రయోగాది శత్రు అస్త్రతంత్ర మంత్ర హోమ ప్రయోగాదుల్ని నిర్వీర్యం చేసుకోవచ్చు. కానీ గురు పూజ అనేది, గురు సిద్ధి అనేది కంపల్సరీ ఉండాలి. ఈవెన్ ఆ పూజ చేసేటప్పుడు కూడా ముందు గురు పూజ చేయాలి. ఇప్పుడు దీంట్లో గురు పూజా విధానం అంటే మనం అమ్మవారి యొక్క పూజా విధానం చెప్పుకున్నాం. అంటే మంత్ర సాధకులు ఉన్నారనుకోండి, ఒక పౌర్ణమి నుంచి అమావాస్య దాకా పీఠం పెట్టుకుని ఎవరైనా మంత్ర సాధకులు అయితే ఒక విధ ఇదే విధానం, పూజా విధానం కూడా ఒకటే, రెండిట్లకి ఒకటే. కాకపోతే మంత్ర సాధకులు మంత్రం చేస్తారు, మామూలు మంత్ర సాధన లేని వాళ్ళు పూజ అష్టోత్తర శతనామావళి చేసుకుంటారు. గమనించండి. అయితే పౌర్ణమి రోజున చక్కగా ఒక పీఠం ఏర్పాటు చేసుకుని శూలిని దుర్గమ్మ వారి చిత్రపటం పెట్టుకుని కలసారాధన చేసి ఆ అమ్మవారిని ఆవాహనం చేసుకుని చక్కటి అమ్మవారికి ఇష్టమైన పులిహారం గారెలు తయారు చేసి పౌర్ణమి టు అమావాస్య దీక్ష పట్టుకోవాలి. ఈ బాగా తీవ్రమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, శత్రుబాధ ఉందని అనుమానం ఉన్న వాళ్ళు కానీ, రోగం ఉన్న వాళ్ళు కానీ, దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి, అవి ఎవరికి ఎప్పటికీ లొంగవవి. లొంగనప్పుడు ఈ పద్ధతిని చేసుకుంటే అమ్మవారు శీఘ్రంగా కరుణిస్తుంది, అనంత శక్తి స్వరూపిణి. అంచేత ఎలా చేయాలి అంటే పౌర్ణమి రోజున పీఠం ఏర్పాటు చేసుకోండి, అమ్మవారి చిత్రపటం, కలసం, దీపారాధన. దీపం ఎలాగా చక్కగా ఎర్రటి బియ్యం కుప్ప వేయండి, దాని మీద ఎర్రటి ప్ర ప్రమిదికి కుంకుమ రాసి ఎర్రగా తయారు చేయండి, ఎర్రటి ఒత్తి వేయండి. వేసి పదిహేను రోజులు అఖండంగా వెలగాలి ఇది పౌర్ణమి టు అమావాస్య.
దీపం పెట్టుకుంటూ రోజు సాధకులైతే అమ్మవారి ముందు కూర్చొని మంత్రజపం చేయండి. గురువు మంత్రం ఒక మాల చేసి తర్వాత అమ్మవారు మమ మమ సర్వ శరీరే రక్షమాం రక్షమాం సర్వత్రా రక్షమాం రక్షమాం అనుకుని మంత్రంతో మూడు సార్లు రక్షణ చెప్పుకుని అమ్మవారి యొక్క ముందు మీరు కూర్చున్న దగ్గర ఒక గీత గీసుకోండి. చుట్టూ మీ చుట్టూ ఒక గీత గీసుకోండి. గీత అంటే దేంతో గీసుకుంటారు మీరు? బియ్యం పిండితో కానీ లేకపోతే చాక్పీస్తో కానీ ఒక రౌండ్ గీసుకోండి. ఆ మధ్యలో ఆ వృత్తాకారం మధ్యలో కూర్చోండి, మంత్రంతో రక్షణ గీసుకోండి. అలా మామూలు పూజ చేసేవాళ్ళైతే అమ్మ సురుని ఓం శూలిని దుర్గాయ నమః రక్షమాం రక్షమాం అని చెప్పి మూడు సార్లు వృత్తాకార మండలం గీసుకోండి. అందులో కూర్చోండి. కూర్చుని మా అష్టోత్తరం చేసేవాళ్ళు అష్టోత్తర శతనామాలు అమ్మవారికి ఎర్రటి పువ్వులతోటో, నేను మొన్న చెప్పే ఇసిరేయకండి, చక్కగా శ్రద్ధగా కలసానికి అమ్మవారికి ఇదే అయ్యేటట్టు ఎర్రటి అలంకరణ, ఎర్రటి పువ్వులు, గులాబీ పువ్వులు మందార పువ్వులు అలంకరించండి. దొరక్కపోతే అక్షంతలు వాడండి, ఎర్రటి అక్షంతలు వాడండి. దొరికినంత మటుకు ఎర్రటి పువ్వులు వాడండి. అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తూ ఉండండి. వేస్తూ అమ్మవారిని ఏం చేస్తారు, మీ అష్టోత్తర శతనామాలు చేయండి. మంత్ర సాధకులు అయితే మంత్రం చేయండి, అధిక సంఖ్యలో మంత్రం. ఇది వీలైనంత వరకు నిశిరాత్రిలో చేయండి. అంటే తొమ్మిది నుంచి పదకొండు పన్నెండు ఆ సమయంలో చేయండి. అమ్మవారి సంచారం ఉంటుంది, దేవతా సంచారం. ఇది నిమ్మకాయల దండ వేయడం వల్ల అమ్మవారికి ఉగ్ర స్వరూపం వస్తుంది కాబట్టి అందుకని నిమ్మకాయల దండ వేయండి. అలాగే ప్రసాదం పులిహార రాత్రి సమయంలో చేయండి. బ్రహ్మచర్యం పాటించండి. ఒక దీక్షగా తీసుకోవాలన్నమాట ఈ పదిహేను రోజులు. ఇలా అమావాస్య దాకా వివిధ రకాల ఆహారం పెడుతూ, ఇక్కడ ఒకటి వినండి బాగా చెప్పిన, అంటే మీరు ఇక్కడ దోషం ఎక్కడ జరుగుతుందంటే ఈ పదిహేను రోజులు కూడా ఈ ప్రసాదంలో బాగా గట్టిగా ఎక్కువ ప్రసాదం చేసి సగభాగం బయట వ్యక్తులకు పంచిపెట్టాలి. ఎందుకంటే మీ బాధలు మీ అన్న అన్నం ప్రసాదం పంచడం వల్ల నిర్వీర్యమైపోతాయి, పంచబడిపోతాయి, పలసపడిపోతుంది. అర్థమవుతుంది? ఇది బాగా గమనించండి. ఒక పులిహార గట్టిగా ఎంత చేసి నైవేద్యం పెట్టండి, గారెలు ఇన్ని చేసి నైవేద్యం పెట్టండి, లేదా ఒక రోజు పరమాణం గట్టిగా చేసి ఇంత నైవేద్యం పెట్టండి. పెట్టి సగభాగం బయట వ్యక్తులకి ఇంత డొప్పల్లో పెట్టి పంచి పెడుతూ ఉండండి. అది కంపల్సరీ చేయాలి. అప్పుడే మీ బాధలు, మీ ప్రయోగాలు కానీ, మీ బాధలు కానీ, మీ పీడలు కానీ అన్నీ కూడా బయటికి పంచబడతాయి, బయటికి వెళ్ళిపోతాయి. అమావాస్య దాకా చేసి అదే మంత్రోపాసకులు అనుకోండి, మీరే హోమం చేసుకోండి మంచి ద్రవ్యాలతోటి. అలాగే అన్నదానం చేయండి. అన్నదానం అనేది కంపల్సరీ అండి తీవ్ర దేవతలకు చేసినప్పుడు, అదే ఉపశాంతి కలిగిస్తుంది. అలాగే అష్టోత్తర శతనామాలతో అమ్మవారు పూజించిన వాళ్ళు ఒక పురోహితుని పిలుచుకోండి. పురోహితుని పిలుచుకుని అమ్మవారి యొక్క హోమం చేయించుకోండి, దుర్గా హోమం చేయించుకోండి. అమ్మవారు శూలిని దుర్గా హోమం కూడా చేస్తారు పురోహితులు, చక్కగా చేయించుకోండి. పది మందికి అన్నదానం బయట పంచిపెట్టండి. అక్కడతో మీ సంకల్పం పూర్తి అవుతుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి సాధనలు చేసినప్పుడు ఒక కోరిక మాత్రమే చెప్పుకోవాలి, అనేక రకమైన కోరికలు చెప్పుకోకూడదు. మీకు శత్రుబాధ ఉందనుకోండి, శత్రుబాధ గురించే చెప్పుకోవాలి, లేదా రుణబాధ ఉందనుకోండి రుణబాధ గురించే చెప్పుకోవాలి. ఆరోగ్యం అనుకోండి, ఆరోగ్యం అనారోగ్యం గురించే చెప్పుకోవాలి.
అంచేత ఒక ఒక కోరిక చెప్పుకుంటే తొందరగా తీరుతుంది. అనేకమైన కోరికలు చెప్పేసుకున్నారనుకోండి, ఓ చాంతాడంత లిస్టు చెప్పేశారనుకోండి, ఏ కోరిక నెరవేరదు, టైం పట్టేస్తుంది. మీరు చేసేది ఆవగింజంత, మీరు అడిగేది చాంతాడంత ఉంటే కోరిక నెరవేరదు. ఒక కోరిక చెప్పుకోండి, ఆ కోరిక గురించి పదిహేను రోజులు దీక్ష తీసుకుని చెయ్యండి. చక్కగా శూలిని దుర్గ అమ్మవారు కరుణిస్తుంది. చాలా శీఘ్రానుగ్రహం అమ్మవారిది. చెప్పాను కదా, ఆదిపరాశక్తి యుద్ధానికి వెళ్తుంటే ముందు నిలబడుతుంది శూలిని దుర్గాదేవి. ప్రత్యంగిర శక్తి, మన శరభసాలం శక్తి రెండు కలిపి మూడు శక్తులు కలిగిన అమ్మవారు ఆవిడ. అంతకన్నా గొప్ప విద్య ఇంకొకటి లేదు ఈ శత్రు బాధలకి, రోగ నిర్వేదనకైతే. రోగం ఉన్న వాళ్ళకైతే చాలా మంచి దేవత అండి అమ్మవారు. ఈ ప్రయోగాలు అస్త్రతంత్రం ఏదైనా ప్రయోగం ఉందని మనసులో అను అనుకుంటే మీకు అనుమానం ఉంటే ఒకసారి చేసేయండి, సుఖంగా ఉంటుంది. మనశ్శాంతిని అమ్మవారు అనుగ్రహం కలిగిస్తుంది, మనశ్శాంతిని కలిగిస్తుంది. తీవ్ర రోగాలు ఉన్నవాళ్ళు చక్కగా అమ్మవారిని ఉపాసించండి, చక్కటి మార్గం. ఉపాసకులైతే మాత్రం ఖచ్చితంగా గురు గురు పూజ నేను చెప్పినట్టు గురు పూజ చేయాలి, గురు మంత్రం చేసుకోవాలి. రక్షణ కంపల్సరీ ఉండాలి. తీవ్ర దేవతలకి రక్షణ కంపల్సరీ, ఏ తీవ్ర దేవత అయినా సరే రక్షణ కంపల్సరీ ఉండాలి. చెప్పాను కదా, దుష్ట శక్తులు చూస్తూ ఉంటాయి సాధకుని ఇబ్బంది పెట్టడానికి. అంచేత రక్షణ వలయం అనేది కంపల్సరీ. రోజు రక్షణ వలయం అంటే రక్షణ కవచాలు ఉంటాయి. ఏ దేవత కవచం ఆ దేవతకు ఉంటుంది, ఆ దేవతా కవచం వేసుకోండి. అంటే వేసుకోవడం అంటే రోజు ఒకసారి నమస్కరించి చదువుకోవడం. రక్షణ కవచాలు చదువుకోండి తీవ్ర దేవతలు చేసేవాళ్ళు ఎవరైనా, తద్వారా రక్షించబడతారు. అంటే మనం ఏదైతే దేవతా సాధన చేస్తున్నామో ఆ దేవత రక్షిస్తుంది, మీ దుష్టశక్తుల ఆకర్షణ నుంచి మనం తప్పించుకోగలుగుతాం. అంచేత ఈ రకంగా మీరు శూలిని దుర్గా అమ్మవారు ఉపాసన చేయండి, చక్కగా మీ ఇబ్బందుల నుంచి తొలగించుకోండి. మీ అంతటి మీరే చేసుకునే విధానం ఇది. అందరూ సుఖంగా ఉండాలి, అమ్మవారు అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటూ గురుభ్యో నమః.